హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? మరి నేనైతే బాగున్నాను ఫ్రెండ్స్. మరి ఈరోజు వచ్చి మరి మీకు చిన్న వాటర్ ఫాల్స్ అయితే చూపిస్తాను. మరి ఆ వాటర్ ఫాల్స్ ఎలాగుందో మరి తప్పకుండా ఆ వీడియో చూసిన తర్వాత, మరి వీడియో చూసిన తర్వాత మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, వెళ్దామైతే వాటర్ ఫాల్స్ చూద్దాం.
ఇదేనండి చిన్న వాటర్ ఫాల్స్ అయితే మరి చూపిస్తానన్నాను కదా. మరి చక్కటైన మరి వాటర్ ఫాల్స్ అయితే నేనైతే వాటర్ ఫాల్స్ దగ్గర ఉన్నాను చూడండి. ఇక్కడైతే మరి చాలా చక్కగా అయితే మరి ఆ పైనుంచి వస్తుంది చక్కటిగా. మరి ఆ రాయి నుంచి కిందకి రావడం జరుగుతుంది. మరి ఇదైతే మరి ఈ వాటర్ ఫాల్స్ అయితే మరి మీకు చూపించాలనుకున్నాను. ఇక్కడనే చూడండి, పైనుంచి కూడా వస్తుంది. పైనుంచి మరి అక్కడైతే వస్తుంది. ఎక్కడైతే మరి వస్తుంది కదా, అక్కడ నుంచి మరి కింద ఎలా ఉంది, చాలా చక్కగా కనిపిస్తుంది. మరి మీకైతే మరి ఈ వీడియో చూడండి, స్కిప్ చేయకుండా చూసిన తర్వాత మరి వీడియో నచ్చినట్లయితే మరి తప్పకుండా అనేకమైన వీడియోలు మీ ముందుకు తీసుకొస్తాను. ఇక్కడ చూడండి, మరి ఇక్కడైతే మరి చాలా పైనుంచి పడినట్టు పడుతుంది. ఇక్కడైతే మరి ఇంకా పైనుంచి వస్తుంది. ఇక్కడైతే ఎక్కువ పడుతుంది, పైనుంచి మరి రావడం జరుగుతుంది. అక్కడి నుంచి అయితే మరి చాలా పైనుంచి అయితే మరి కింద నుంచి వస్తూ ఉంది. చూడండి, చూసిన తర్వాత తప్పకుండా మరి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మేమైతే మరి ఇక్కడ చూసేసి వచ్చి అయితే మరి చాలా ఎంజాయ్ చేసాం. మరి మీరు కూడా చూసి, వీడియో చూసి ఎంజాయ్ చేయండి, చాలా చక్కగా ఉంటుంది. చూసిన తర్వాత తప్పకుండా లైక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు మరి మన వీడియో చూస్తూ ఉండండి. Okay friends.